ప్రజా పంపిణీలో బినామీలు, జిల్లాలో 60 నుంచి 70 మంది నకిలీ డీలర్లు. ఒక్కొక్క జిల్లాలో చూసుకుంటే ఈ విధంగా అయితే ఉంది. అయితే మొత్తం మీద చూసుకున్నట్లయితే లెక్క తేలితే మరిన్ని ఖాళీలు కూడా. చౌక ధరల దుకాణంపై పర్యవేక్షణ లేకపోవడంతో దశాబ్దాలుగా బోగస్ దందా సాగుతోంది. అనర్హులకు కొమ్ము కాసే అధికారులు ఉండటంతో బినామీ డీలర్ల దందా ప్రతిహారంగా కొనసాగుతోంది. అసలైన రేషన్ డీలర్ల వివిధ కారణాలతో మరణించడం, పలువురు వదిలేయటం, మరికొందరు కేసులు వేయటంతో పక్కకు తప్పుకోవటం, నయానో భయానో డీలర్లుగా చలామణిగా అవుతుండగా ఇటీవల పలువురిని డీలర్లుగా నియమించనున్నారని అంటే నియమించారన్న ఆరోపణలు వినిపిస్తూ ఉన్నాయి. సో అందువల్ల చూసుకున్నట్లయితే డీలర్ల నియామకం రేషన్ దుకాణాలకు అంటే రేషన్ పంపిణీ చేసే దుకాణాలకు శాశ్వత డీలర్ నియమిస్తేనే ఫలితం ఉండనుండగా నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించినట్లు అవుతుందని, సరుకులు సకాలంలో పంపిణీ చేయడంతో పాటు కార్డుదారులకు నిరీక్షణ ఉండదని, కానీ ప్రభుత్వం ఏళ్ల తరబడిగా ఇన్ఛార్జి డీలర్లతో సమగ్ర వ్యవస్థను అయితే కొనసాగిస్తూ ఉంది. మొత్తంగా ప్రతి జిల్లాలో ఇదే పరిస్థితి అయితే ఉందన్నమాట. సో అందువల్ల ఎవరైతే బోగస్ ఉన్నారో వారందరినీ తొలగించి రేషన్ సక్రమంగా పంపిణీ చేయడానికి రేషన్ డీలర్ని అయితే సక్రమంగా వేయాలని చెప్పేసి ఇప్పుడు అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అందువల్ల తెలంగాణలో రేషన్ డీలర్లు కొత్తగా అయితే తీసుకోబోతున్నారు. అదేవిధంగా రేషన్ పంపిణీ సక్రమంగా జరగబోతుంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.